Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
దివంగత ముఖ్యమంత్రివర్యులు శ్రీ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి వేడుకలు శ్రీ పోచిమిరెడ్డి మురళీధర్ రెడ్డి పత్తికొండ పట్టణంలో స్థానిక చక్రాల రోడ్డులోని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కన్యకాపరమేశ్వరి అమ్మవారి శాలదగ్గర్లోని పోచిమిరెడ్డి సేవాదళ్ కార్యాలయం నందు వైఎస్సార్ జన్మదినాన్ని పురస్కరించుకొని పోచంరెడ్డి సేవాదళ్ సంస్థ ఆధ్వర్యంలో కేకును కట్ చేసి అనంతరం కుటుంబ శిక్షణ పూర్తి చేసుకున్న 10 మంది అక్క చెల్లెమ్మలకు పార్టీలకతీతంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు అనిత, సరోజ, వార్డు మెంబర్లు బోడా సావిత్రి, లైట్ నాగరాజు, గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ కోటేశ్వరరావు, గోవిందరాజు, బారిక బసన్న, ముని, సేవాదళ్ కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
స్ట్రైట్ చూడు.